పాలన పట్ల అవగాహన లేని వైఎస్ జగన్ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టారని Janasena party PAC chairman Tenali MLA Nadendla Manohar అన్నారు. బుధవారం స్థానిక బోస్ రోడ్లోని tenali జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మనోహర్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పాలనకు ప్రజలు విసిగిపోయి ప్రభుత్వ మార్పుకు ఎన్నికల్లో అద్భుతమైన తీర్పునిచ్చారన్నారు.
వైసీపీ పాలనలో రాష్ట్రానికి నష్టం జరుగుతుందని భావించిన పవన్ కళ్యాణ్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా వైసీపీ విముక్తి పేరుతో పోరాటాలు చేయటం జరిగిందన్నారు. ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ తన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ వైసీపీ చేస్తున్న అరాచకాలపై గత 2.5 సంవత్సరాలుగా పోరాటం చేశామని, రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకుని ముందుకు నడిచామని ఆయన అన్నారు. ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేయాలి కానీ వ్యక్తిగత స్వార్థం కోసం కాదని అన్నారు. ప్రజలకు మేలు చేసేందుకు కూటమిని ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రజలు మార్పు కోసం రాజకీయ చరిత్ర సృష్టించారని, అత్యధిక మెజార్టీతో కూటమికి అధికారం అందజేశారన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు పాటుపడతామని, పార్టీలకు అతీతంగా రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మనోహర్ తెలిపారు. tenali కి పూర్వవైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. మూడోసారి tenali నుండి ఎన్నిక కావడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. tenali అభివృద్ధి కోసం ఎవరు ఎన్ని సలహాలు సూచనలు ఇచ్చినా తీసుకోవటం జరుగుతుందని మనోహర్ వివరించారు. విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎంతో వినయంతో ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యంలో ఆలోచించాల్సిన అంశం ప్రజా తీర్పు. ప్రజలు ఆ విధంగా స్పందించి ఒక ప్రభుత్వం మార్చాలని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీని, ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారో మనందరం కూడా గర్వపడాలి. ప్రజా జీవితంలో మనందరం నేర్చుకోవాల్సింది, ఎక్కడ కూడా పదవి వచ్చిందంటే అదేదో మన స్వార్థం కోసం, మన ఆస్తుల కోసం అనుకుంటే చాలా పొరపాటు. ప్రజలు మీ వెంట నిలబడ్డారంటే ఒక మంచిగా పరిపాలిస్తారు, 10 మందికి ఉపయోగపడతారనే నమ్మకంతో మీకు ఓట్లు వేశారు. అది వీళ్ళు వమ్ము చేశారు. ఆ సమయం అయిపోయింది. కొత్త ప్రభుత్వం త్వరలోనే ఏర్పడబోతోంది. tenali నియోజకవర్గానికి కూడా నేను ప్రత్యేకంగా మన ఓటర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఊహించని విధంగా మీరు గెలిపించారు, అద్భుతమైన మెజారిటీ ఇచ్చారు, మా కూటమిని మీరు ఆశీర్వదించారు.
జనసేన పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో మా జన సైనికులు, వీర మహిళలు అందరూ పడిన కష్టాలు, వాళ్ళు కూడా పార్టీ కోసం నిలబడి పనిచేస్తున్నప్పుడు కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆల్పా రాజేంద్ర ప్రసాద్ గారు, వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మండల స్థాయి కానివ్వండి, పట్టణ స్థాయి కానివ్వండి, వార్డు స్థాయి కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, అందరూ కలిసికట్టుగా ఈ విజయం మనం సాధించాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, దుర్మార్గమైన పరిపాలన అని చెప్పి వాళ్ళందరూ చేసిన కృషి. భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ప్రతిరోజు మాతో పాటు కలిసి ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళు కూడా పాల్గొని ఆ సభ విజయవంతం అవడానికి వాళ్ళు చేసిన కృషి మర్చిపోలేని విషయం. మనం ఎక్కడ కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద నగరాలతో మనం పోటీ పడదాం తప్ప tenali ఎక్కడో వెనకుండకూడదనే ఆలోచనతో మనం చేసిన కార్యక్రమాలు రైతాంగాని కోసం, మహిళల కోసం, యువత కోసం, వారి ఉపాధి అవకాశాల కోసం ఎవరు కూడా ఇక్కడి నుంచి వలసలకి వేరే ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం నివసించేటట్టు ఇక్కడ మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మీరందరూ కూడా ఇదే విధంగా ఆశీర్వదించండి, ఇదే విధంగా ప్రోత్సహించండి. మీరు కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉండండి. వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మూర్ఖంగా ప్రవర్తించిన వాళ్ళలా కాదు, మీతో పాటు నడిచి మీ సమస్యల కోసం మీకు సరైన సమయం ఇచ్చి తెలుసుకున్న తర్వాత ఏ విధంగా స్పందిస్తే బాగుంటుందో ఆలోచించుకొని ఆ విధంగా నిలబడదాం. మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మాతో పాటు నిలబడి మమ్మల్ని ఆశీర్వదించినందుకు, ఈ కష్టమైన ప్రయాణంలో మీ వంతు మీరు మాకు అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు.